మాతా జై జై మాతా వాసవి మాతా की వాసవి మాతా की.
జై వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, జై మాతా వాసవి మాతా, జై జై మాతా వాసవి మాతా, జై జై మాతా.
దానికి ఇట్లా
మెల్లె మెల్లె అవసరం కూడా అక్కడ కూర్చో మెల్లె.
ధను ఇదేం కావాలా? పడుతుంది, పెట్ట పడుతుంది.
కూర్చో, కూర్చుని తిను. కింద పడు.
పెట్టుకోవాలా?
వ్యాపారంగా మళ్ళా మళ్ళా పెట్టాక ఇక్కడ అన్నం పెట్టి ఏ ఒక్క గిన్నె పట్టుకురండి అన్నం.
ఏ వాళ్ళు కూర్చున్నారు, తెలియక కూర్చున్నారు, వద్దు కదా, మన వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు కదా. అరే వాళ్ళు అమ్మ చెప్తే కొంచెం అర్థం చేసుకోవాలమ్మా. అయ్యో వాళ్ళు ఇద్దరు కూర్చున్నారని అందరు పోతే ఎట్లుంటుంది చెప్పండి. ఇప్పుడు వాళ్ళ వ్యాపారం అందరి కోసం ఇబ్బంది పెట్టిన.
ద్వారా అమ్మవారి వాసవమాత జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం అన్నప్రసాదంగా జగిత్యాల ఎల్జిరామ్ లాడ్జ్కి ఎదురుగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. దీనిలో ఈరోజు కమటాల శ్రీనివాస్ త్రివేణి దంపతుల గారి సౌజన్యంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు ఆధ్యాత్మిక కుటుంబం ద్వారా తెలుపుకుంటున్నాం. దీనికి సేవ అవసరము, ధన రూపకంగాన ఎన్ని రకాల మాకు సేవలు అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ ఆసక్తి ఉన్న వాళ్ళు మాకు సంప్రదించినట్టయితే మీ యొక్క సేవలు మేము వినియోగించుకుంటామని చెప్తున్నాం. ఈ రోజు ఈ కమటాల శ్రీనివాస్ త్రివేణి దంపతులకు వారి కుటుంబ సభ్యులకు వాసవమాత మేము చేస్తున్నటువంటి మాకు పెద్దలు చెప్పిన ఆచరణ, ఎక్కడైతే అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు వాసవమాత కార్యక్రమం చేస్తున్నారు అక్కడ ఉన్నా అని చెప్పి సంకల్పంతో వారి అమ్మవారి సాక్షిగా వారి కుటుంబాలకు అయ్యరోగ్యాలు అష్టర్యాలు కలవాలి, ఆయన ఇంకా ఉన్నత పదవిలో పోవాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. వారి యొక్క టైమును ఈ రోజు మాకు ఈ ఆధ్యాత్మిక కుటుంబంకు ఎన్నో సేవలు అందించిన వ్యక్తి వ్యక్తి ఈ రోజు మాకు ఇవ్వడం నేను చాలా సంతోషంగా ఉన్నది. వారితో నేను చేసినటువంటి స్నేహితంలో కన్ను మూస్తే ఇప్పటికి కూడా గత ఇరవై సంవత్సరాలు ఉన్న మా స్నేహ బంధానికి ఎప్పటికి చిరగని లాగా ఉన్నది. ఈ రోజు ఈ సేవా కార్యక్రమంకు నాకు ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా శ్రీనివాస్ గారికి నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మా యొక్క సంకల్పం ఏంటంటే మాకు ఉన్నటువంటి మిత్ర బృందం అలాంటి వృత్తం, ఆయన అందరికీ చేదోడు వాదోడుగా ప్రతి ఒక్క కార్యక్రమం ముందుండే వ్యక్తి. అలాగే నాకు కూడా ఈ రోజు భుజం తట్టి ఆయన యొక్క సహాయ సహకారాలు అందించినందుకు ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఇప్పుడు కూడా నేను కన్ను మూస్తే కన్ను తెరిస్తే నాకు ఈ సేవా కార్యక్రమం కండల శ్రీనివాస్ గారిని నేను మరవని యొక్క ఆనందాన్ని ఇచ్చినందుకు వారికి కృతజ్ఞత చెప్తున్నాం.
జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఏదో మరి రెండు నిమిషాలు మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ మన అధ్యక్షులు కమటాల శ్రీనివాస్ గారు కూడా.
Jagtial పట్టణం లోపట ఆధ్యాత్మిక కుటుంబము అని చెప్పని ఏ సమయం లోపట ఏ కారణంతో ప్రారంభించుకున్నారో వాళ్ళ మిత్ర బృందంకి తెలవాలా. ఎంతో ఉన్నతమైన ఆశయంతో మూగ జీవులకు ఆహారాన్ని అందించే ఒక ఉద్దేశంతో కార్యక్రమము ప్రప్రథమంగా ప్రారంభించుకొని, అదే విధంగా మరి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తా అంటే సహకరించే దాతలు ఎంతో మంది ఉన్నారు. ఏదో మేం చేసింది చాలా ఒక పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఇంతకంటే వంద రెట్లు సహకారం అందించే మనసున్న మహారాజులు ఎంతో మంది ఉన్నారు. సహాయం చేయడానికి సమయం ఇచ్చే వాళ్ళే తక్కువ మంది ఉన్నారు. మరి అలాంటి సమయం ఇస్తాన్ని ఈ ఆధ్యాత్మిక కుటుంబం ఏర్పరచుకొని ఇంత ఎందుకంటే అందరు కూడా దాదాపు వ్యాపార వృత్తి లోపట ఉన్న వాళ్ళే. మరి వాళ్ళ వ్యాపారాలను వదిలిపెట్టి ఆధ్యాత్మిక కుటుంబం ద్వారా సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం లోపల ముందుండి మరి మా కులదైవము వాసవి మాత జన్మ నక్షత్రమైనటువంటి పునర్వస నక్షత్రము రోజున మరి ఒక వంద మందికో, రెండు వందల మందికో, మూడు వందల మందికో చేతగైన రీతి లోపట క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమం చేసి సంతుష్టం చేయాలి, అమ్మవారి పేరు మీద ఒక వంద మంది తృప్తిగా భోజనం చేయాలనే ఒక ఉద్దేశంతో ఏ ప్రాంగణం కాదు, ఏదైతే ఇప్పుడు ఇక్కడ కూడలి ఎల్జీరామ్ లాడ్జ్ కూడలి ఏదైతే ఉందో మరి ఈ కూడలి లోపట ఎంతో మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు, పోయే వాళ్ళు, మరియు స్థానికంగా ఉపాధి చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ అనేక మంది రోజువారీ కూలీలు కూడా ఎక్కువ మంది సంచరిస్తుంటారు. అలాంటి ప్రాంగణం లోపట మరి ఎవరికైతే ఆసరాగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుందో వాళ్లకు ఆసరాగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించి మరి నిర్విఘ్నంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున శతకోటి వందనాలు. ఎందుకంటే దాతలది ముఖ్యం కాదు, దాతలు చాలా మంది దొరుకుతారు, కానీ పని చేసే వాళ్ళదే ముఖ్యము. ఆ పనిని సమర్థవంతంగా నిర్వహించే నాయకత్వం ముఖ్యం. ఆ నాయకత్వం ముందుండి ఎన్నో సందర్భాల్లో బట్టి విభేదాలు ఏర్పడతాయి, కానీ దాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకుపోయే నాయకత్వం ఉండాలా. ఇక్కడ ఉన్న వాళ్ళ పట సూర్య శ్రీనివాస్ గారు గతంలో పట వాసవి క్లబ్ అధ్యక్షులుగా పనిచేసిండ్రు, అదే బాసెట్టి ప్రభాకర్ గారు వాసవి క్లబ్ అధ్యక్షులుగా పనిచేసిండ్రు, వివిధ వాడకట్టు సంఘాలకు చంద్రమౌళి గారు కానీ ప్రకాష్ గారు కానీ, అదే విధంగా చెప్పుకుంటూ పోతే చాలా మంది చాలా వాడకట్టు ఆర్యవైశ్య సంఘాలకు కూడా బాధ్యతలు నిర్వర్తించారు. మా పెద్దలు ఎర్ర సురేంద్ర గారు కిరాణా వర్తక సంఘం అధ్యక్షునిగా కూడా బాధ్యతలు నిర్వర్తించిండ్రు. మరి వాసవి వెల్ఫేర్ సొసైటీ ద్వారా భవన నిర్మాణం వ్యవస్థాపక సభ్యులుగా కూడా వారు కొనసాగుతున్నారు. మరి అలాంటి తరుణం లోపట మరి ఈ కార్యక్రమంకు చూసి అడగలేదు, కావాలి అని అడిగింది కాదు, నేనే నా స్వయంగా ఏ మంత్ అయినా పర్వాలేదు, ఒక మంత్ లోపట ఈ పునర్వసు నక్షత్రాన్ని అమ్మవారికి జ్ఞాపకంగా పది మందికి నా చేతితోటి నేను భోజనం పెడతా అని చెప్పనే సంకల్పంతో ఈ అవకాశం నేను కోరిన కోరిన అవకాశంకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, మున్ముందు ఎలాంటి కార్యక్రమాలు చేసినా సేవా కార్యక్రమాలు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ మీ కుటుంబ సభ్యునిగా నేను కూడా ఉండి మీకు వెన్నుదన్నుగా ఉండి మీ కార్యక్రమం జయప్రదం లోపట నేను కూడా ఒక గడ్డిపోచగా ఉంటా అని చెప్పని కోరుకుంటూ తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు.